2వ తరగతి గణితం 10 నుండి 99 వరకు సంఖ్యలు, పేజ్ సంఖ్య 8. 10 నుండి 99 వరకు సంఖ్యలు. పుల్లల కట్టలు విడి పుల్లలు లెక్కించండి. 10 నుండి 20 వరకు సంఖ్యలు రాయండి. ఈ కట్టలో 10 పుల్లలు ఉన్నాయి. 10 + 1 ఎంత? 11. 10 + 2 12. 10 + 10 + 3 13. ఇక్కడ 10 ప్లస్ విడిగా ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. 1 2 3 4. ఇక్కడ 10, 10 + 4 14. 10 + 5, 10 + 5 15. ఇక్కడ 10 + 1 2 3 4 5 6, 10 + 6 ఉన్నాయి. 6 = 16. 10 + 7, 10 + 7 17. 10 + 8, 10 + 8 18. 10 + 9, 10 + 9 19. 10 + 10 ఎంత అవుతుంది? 10 + 10 20. ఈ విధంగా లెక్కించి రాయాలి. పుల్లల కట్టలు లెక్కించండి, సంఖ్యను రాయండి. ఈ కట్టలో 10 ఉన్నాయి, ఈ కట్టలో 10 + 10 ఎంత? 20. ఈ రెండు కట్టలు అంటే 2 పదులు 20, ఇవి 20 + 10, ఇవి 10 ఎంత అవుతుంది? 30 అవుతుంది. ఇక్కడ 3 కట్టలు అంటే 3 పదులు 30 + 10, ఇక్కడ 30 అన్నమాట. 30 + 10 40. ఇక్కడ 4 కట్టలు 1 2 3 4, 4 పదులు 40 + 10, 40 + 10 = 50. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5, 5 కట్టల 5 పదులు 50, 50 + 10, 50 + 10 60. తర్వాత ఇక్కడ లెక్క పెడదాం. 1 2 3 4 5 6, 6 ఉన్నాయి. 6 పదులు 60 + 10, 60 + 10 70. ఇక్కడ లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7, 7 పదులు 70, 70 ప్లస్ ఈ 10, 70 + 10 ఎంత అవుతుంది? 80.
తర్వాత 1 2 3 4 5 6 7 8, 8 పదులు 80 ప్లస్ ఈ 10, 80 ప్లస్ 10 90. తర్వాత ఇవి ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9, 9 పదులు 90 ప్లస్ 10 ఎంత అవుతుంది? 10. ఇక్కడ 90కి 10 కలిపితే 100 అవుతుంది. 100. ఇక్కడ కింద చూద్దాం. 0 10 20, ఇక్కడ 30 40 50 60 70 80 90 100. ఈ విధంగా రాయాలి. 21 నుండి 30 వరకు సంఖ్యలు చూద్దాం. ఈ పదుల కట్టలు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి కాబట్టి 2 పదులు 20, విడిగా ఒకటి ఉంది కాబట్టి ఒక ఒకట్లు 1, 21. 2 పదుల కట్టలు 2 ఉన్నాయి, 2 పదులు. ఇక్కడ 2 విడిగా ఉన్నాయి కాబట్టి 2 ఒకట్లు, 2 ఒకట్లు ఎంత? 2. 20 ప్లస్ 2 22. ఇక్కడ పదుల కట్టలు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇక్కడ 2 పదులు. తర్వాత విడిగా 3 ఉన్నాయి, ఒకట్ల స్థానంలో 3 ఉన్నాయి. ఒకట్లు 1 2 3, 3 ఒకట్లు. ఇక్కడ 2 పదులు ఎంత? 20. 20 ప్లస్ 3 23. ఇక్కడ పదుల కట్టలు 2 ఉన్నాయి కాబట్టి 2 పదులు. తర్వాత ఒకట్లు 4 ఉన్నాయి, 2 పదులు 20 ప్లస్ 4 ఒకట్లు 4, మొత్తం కలిపితే 24. ఇక్కడ పదుల కట్టలు 2 ఉన్నాయి, 2 ఒకట్లు 5 ఉన్నాయి కాబట్టి 2 పదులు 20, 5 ఒకట్లు 5, మొత్తం 25. 2 పదులు. తర్వాత 1 2 3 4 5 6, 6 6 ఒకట్లు, 2 పదులు 20, 6 ఒకట్లు 6, మొత్తం 26. 2 పదులు 20, 7 ఒకట్లు 7, 2 పదులు 20, 7 ఒకట్లు 7, 27. ఇక్కడ 2 పదులు. తర్వాత 1 2 3 4 5 6 7 8, 8 ఒకట్లు, 2 పదులు 20, 8 ఒకట్లు 8, మొత్తం 28. తర్వాత 2 పదులు 9 ఒకట్లు, 2 పదులు 20 ప్లస్ 9 ఒకట్లు 9, మొత్తం 29. 2 పదులు 20, 10 ఒకట్లు 10, అంటే ఇక్కడ 20 ప్లస్ 10 = 30. దీన్ని ఏమని రాసుకోవచ్చు? 3 పదులు ప్లస్ 0 ఒకట్లు ఈ విధంగా రాసుకోవచ్చు. 31 నుండి 40 వరకు సంఖ్యలు. 3 పదులు 1 ఒకట్లు, 30 ప్లస్ 1 = 31. 3 పదులు 2 ఒకట్లు, 3 పదులు 30, 2 ఒకట్లు 2, మొత్తం 32. 3 పదులు, ఇక్కడ 3 పదుల కట్టలు 3 ఉన్నాయి కాబట్టి 3 పదులు, తర్వాత 3 ఒకట్లు, 3 పదులు 30, 3 ఒకట్లు 3, మొత్తం 33. ఇక్కడ 3 పదులు తర్వాత 4 ఒకట్లు, 3 పదులు 30, 4 ఒకట్లు 4, 34. ఇక్కడ 3 పదులు తర్వాత 5 ఒకట్లు, 3 పదులు 30, 5 ఒకట్లు, 5 ఒకట్లు 35. 3 పదులు తర్వాత 1 2 3 4 5 6, 6 ఒకట్లు, మొత్తం ఇక్కడ 6, 6 ఒకట్లు 6, 36. 3 పదులు 3, ఇక్కడ ఇవి 7 ఉన్నాయి, లెక్కిస్తే 7 వస్తున్నాయి. 7 ఒకట్లు, 3 పదులు 30, 7 ఒకట్లు 7, మొత్తం 37. ఇక్కడ 3 పదులు తర్వాత 8, ఇక్కడ ఇవి లెక్కించినట్లయితే 8 వస్తుంది. 8 ఒకట్లు, 3 పదుల 30 ప్లస్ 8 ఒకట్లు 8, 38. ఇక్కడ 3 పదులు తర్వాత 9 ఒకట్లు, ఇవన్నీ లెక్కించినట్లయితే 9 వస్తుంది. 9 ఒకట్లు కాబట్టి 3 పదుల 30 ప్లస్ 9 ఒకట్లు 9 అంటే మొత్తం 39. 3 పదుల 10 ఒకట్లు అంటే 30 ప్లస్ 10 ఒకట్లు 10 అంటే 40. దీన్నే మనం ఈ 4 కట్ట 4 పదులు ప్లస్ 0 ఒకట్లు, దీన్ని ఏమైనా రాసుకోవచ్చు? 40 ప్లస్ 0 = 40. ఈ విధంగా రాసుకోవచ్చు. 41 నుండి 50 వరకు సంఖ్యలు. ఇక్కడ 4 పదులు ప్లస్ 1 ఒకట్లు, ఇక్కడ 40 ప్లస్ 1 41. ఇక్కడ 4 పదులు తర్వాత 2 ఒకట్లు, ఇక్కడ ఎంత అవుతుంది? 4 పదులు 40 ప్లస్ 2 ఒకట్లు 2, మొత్తం 40, 42. ఇక్కడ ఒకట్లు పదులు 1 2 3 4, 4 పదులు 40, 3 ఒకట్లు, 4 పదులు 40, 3 ఒకట్లు 3, 40 ప్లస్ 3 43. ఇక్కడ 4 పదులు ఒకట్లు 4, 4 ఒకట్లు is equal to 4 పదులు 40, 4 ఒకట్లు 4 ప్లస్ is equal to 40 plus 4 is equal to 44. తర్వాత 4 పదులు ఇవి 5 ఒకట్లు, 40 ప్లస్ 5 ఒకట్లు 5 45. ఇవి 4 పదులు 40, 6 ఒకట్లు 6, 4 పదులు 40 ప్లస్ 6 ఒకట్లు 6 is equal to 46. తర్వాత 4 పదులు 40, 4 పదులు ఇక్కడ. తర్వాత ఇక్కడ 7 ఒకట్లు, ఇవి లెక్కించినట్లయితే 7 వస్తుంది. 7 ఒకట్లు 40 పదు, 4 పదులు 40, 7 ఒకట్లు 7, మొత్తం 47. ఇక్కడ 4 పదులు 1 2 3 4, 4 పదులు 8 ఒకట్లు, కాబట్టి 4 పదులు 40, 40 ప్లస్ 8 48. ఇక్కడ 4 పదులు ప్లస్ విడిగా 9 ఉన్నాయి. తర్వాత 4 పదులు 40, 9 ఒకటి 9, మొత్తం 49. ఇక్కడ 4 పదులు ఉంది, 10 ఒకట్లు 10 అంటే 40 ప్లస్ 10 ఈక్వల్ టు 50. దీన్ని ఏమని రాసుకోవచ్చు? 5 పదులు ప్లస్ 0 ఒకట్లు, 50 ప్లస్ 0 50, ఈ విధంగా రాసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.